Thank you అమ్మ, thank you Dada.
Hi, welcome to my channel. Likki పాపని ఈరోజు మంచిగా రెడీ చేయాలంట. వాళ్ళ స్కూల్లో వరలక్ష్మి వ్రతం పూజవి ప్లస్ రాఖీవి సెలబ్రేట్ చేస్తున్నారు. అందుకోసమని మమ్మీ నన్ను చాలా బాగా రెడీ చెయ్యి అని అన్నది. మళ్ళీ వాళ్ళ స్కూల్ వాళ్ళు కూడా మెసేజ్ పెట్టారు, పిల్లల్ని ట్రెడిషనల్ వేర్లో పంపించండి అని. సో అలానే అనేసి మంచిగా లంగా జాకెట్ వేసేసి మంచిగా జుట్టు వేసేసి, చూడండి నేను జుట్టు వేస్తుంటే తన ఎక్స్ప్రెషన్స్ ఇలా పెడుతుంది ఇలా పెడుతుంది అమ్మ అంటుంది. ఈ పిల్లలు ఒక్క దగ్గర కుదుపుగా ఉండరండి. కదులుతున్నావురా కదలకు, నేను చేస్తున్నాను జుట్టేస్తున్నాను అంటే వినదే మనిషి. ఆ జుట్టు వేసాను, ఇగో మళ్ళీ ఈ జుట్టుకు ఎన్నిసార్లు తిరుగుతుందో సతాయిస్తుందండి బాబు, జుట్టు అస్సలు వేయనీయదు. అలానే ఇలానే రెండు జుట్లు వేసేసాను. ఫుల్ జలుబు ఉంది, తీసేసాను. నెక్స్ట్ ఈ బంగారు తల్లికి మంచిగా బొట్టు పెట్టేసి చైన్ పెట్టేసి పువ్వులు కూడా పెట్టాలంట. ఆ పువ్వులు ఎలా పెట్టాను చూడండి. రెండు పిలకలు వేసాను కదా, రెండు పిలకలకి రెండు పువ్వులు, అంటే ఇక్కడ ఒక రోజ్ ఫ్లవరు ఇక్కడ ఒక రోజ్ ఫ్లవరు క్లిప్ పెట్టి పెట్టేశాను. పెట్టిన తర్వాత మంచిగా నెయిల్ పాలిష్ పెట్టాలంట. నెయిల్ పాలిష్ పెట్టాము. స్కూల్కి రెడీ అయ్యాము, వెళ్తున్నాము. మెట్లు చాలా మెట్లు ఉంటాయి. బయటకు వచ్చేసాము. ఇక్కడ చూడండి హాయ్ హాయ్ అంటది, భలే అనిపిస్తుంది. ఫైనలీ ఇక్కడ స్కూల్ దగ్గరికి వెళ్తుంటే ఇక్కడ అన్నారం దేవుడిది దర్గాలా ఉంటుందండి. అక్కడ బొట్టు పెట్టించి తీసుకెళ్తాను ఎప్పుడైనా సరే, అక్కడ ఎవరైనా ఉన్నప్పుడు.
రామ్మా.
స్కూల్కి వచ్చేసాము, వెళ్తుంది మంచిగా, చెప్పులు అక్కడ పెట్టేసుకొని స్కూల్కి వెళ్ళిపోతుంది.
చెప్పులు అక్కడ పెట్టు.
స్కూల్కి వెళ్ళిన తర్వాత మంచిగా ప్రోగ్రామ్స్ ఉంటాయి.
బాయ్ అమ్మా, రా. నేను ఇస్తా బా. అప్పుడు
వెళ్ళిందా లోపలికి కథం, గేట్ క్లోజ్ అండి. గేట్ క్లోజ్ అయ్యాక ఇగో రెడీ చేసినప్పుడు ఇలా ఉండే. స్కూల్లో మేడం వాళ్ళ ఫొటోస్ పంపించింది, మీకు పెడుతున్నాను ఇందులో చూడండి. మా పాప ఎక్కడుందో గెస్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ స్కూల్ అయిపోయింది, వాళ్ళ నాన్న ఇంటికి తీసుకొచ్చేసాడు. తీసుకొచ్చిన తర్వాత ఒక సంఘటన జరిగిందంట. తను భలే ఎక్స్ప్లెయిన్ చేసింది, నాకు ఎంత హాయిగా అనిపించిందో తను అంత మంచిగా చెప్తుంటే.
ఇచ్చిన కాటది అప్పుడు అరే కొట్టలేదు, స్లిప్ అయింది.
చూడండి ఇక్కడ చెప్తుంది వినండి, నేను మాట్లాడను.
పడ్డావా
నీ పర్లేదు, డాడీ కూడా పర్లేదు.
డాడీ? అమ్మాయ.
ఇంకో డాడీ ఆంటీ అన్నది తెలుసా బయట.
భయపడ్డారా?
నీ భయపడుతుందా?
అమ్మా,
చూసారా ఎంత బాగా చెప్పిందో. వాళ్ళ స్కూల్ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారంట.
నాకు కొత్త గిఫ్ట్ వచ్చింది.
సో ఆ గిఫ్ట్ చూపించడానికి తన పాటలు
గిఫ్టా?
అవును, ఇది అలాగే
చూడండి.
చూపియు.
బుక్స్ అన్నీ ఉన్నాయి కనిపించట్లేదు అని అన్నీ తీసేస్తుంది ఇప్పుడు మళ్ళీ.
చూపిస్తా. బుక్స్ ఉన్నాయి.
పిల్లలకి ఏదైనా గిఫ్ట్ లాంటిది ఇస్తే వాళ్ళ క్యూరియాసిటీ చాలా బాగుంటుంది.
ఒక గిఫ్ట్ పంపించింది తెలుసా?
అమ్మ వాళ్ళకి చూపించాలి.
నా గిఫ్ట్ ఏం గిఫ్ట్?
ఏది చూపియటు.
దీన్ని ఎట్లా ఓపెన్ దీన్ని ఎట్లా ఓపెన్ చేస్తా?
కలర్ వేయాలా?
అవును,
ఎక్కడుంది కలర్ వేయాలని?
ఇక్కడ
కనిపిస్తలేదు నాకు.
ఓపెన్.
దాన్ని ఎలా చింపాలో తెలియక ఇలా చింపుతుంది. తర్వాత వాళ్ళ నాన్న తీసివ్వు అని కోపడితే తీసిచ్చాను. చూడండి ఎలా చేస్తుందో.
ఏంట్లకి ఇది?
ఇప్పుడు అది వేసి స్కూల్కు తీసుకొని
గిఫ్ట్
ఎవరిచ్చిళ్ళు?
వెళ్తుందంట. ఎవరు ఇచ్చారు అంటే చెప్తా.
ఎవరు? ఏ మేడం? ప్రిన్సిపల్ మేడమా?
Thank you for watching. Please subscribe my channel.